హలో అండి, నా పేరు మోహన్, నేను పాల్వంచ నుంచి వచ్చా.
హాయ్ అండి, నా పేరు వంశీ, నేను నెల్లూరు నుంచి వస్తున్నాను.
హాయ్ అండి, నా పేరు గణేష్, నేను మా సుందరం నుంచి వచ్చాను.
నా పేరు ఎలియాజర్, నేను రాజమండ్రి నుంచి వచ్చాను.
నా పేరు సంతోష్, నేను వైజాగ్ నుంచి వచ్చాను.
ఓకే, నమస్తే అండి, నా పేరు వెంకటేశ్వర్లు, మాది వచ్చేసేసి ఖమ్మం అనమాట.
హాయ్ అండి, నా పేరు రామకృష్ణ, నేను రాజమండ్రి నుంచి వచ్చాను.
అండ్ నా పేరు శ్రీనివాసరావు అండి, వైజాగ్ నుంచి వచ్చాను. అది షాపు టెన్ ఇయర్స్ నుంచి షాప్ ఉంది.
హలో అండి, నా పేరు రవితేజ, నేను కొత్తగూడెం నుంచి వచ్చాను.
నా పేరు నాగేంద్ర అండి, నేను పాడేరు నుంచి వచ్చాను, ఏఎస్ఆర్ జిల్లా.
నా పేరు శంకర్, తిరుపతి నుంచి వచ్చాను.
హాయ్ అండి, నా పేరు యోహాన్, నేను చేబ్రోల్ నుంచి వచ్చాను.
సార్, నా పేరు లోకేంద్ర, నెల్లూరు నుంచి వచ్చాను.
హాయ్ సార్, నేను కాకినాడ నుంచి వచ్చాను.
మంగళగిరి నుంచి వచ్చారండి. నేను ఇదే ప్రొఫెషన్లో పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాను.
నా పేరు బాలు, తిరుపతి నుంచి వచ్చానండి. మొబైల్ టెక్నీషియన్ నేర్చుకుందాం, నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉంది.
హాయ్ సార్, నా పేరు వచ్చేసి రాజ్ కుమార్, నేను జహీరాబాద్ నుంచి వచ్చాను.
నా పేరు నివాస్, నాది విజయవాడ అన్న.
నా పేరు మహేష్, నేను నాగర్కర్నూల్ నుంచి వచ్చిన.
హాయ్ అండి, నా పేరు యుగంధర్, విజయవాడ అన్నది ఆల్రెడీ షాప్ ఉంది.
మేము తెలంగాణ మహబూబ్ నగర్ నుంచి వచ్చినాం. ఫస్ట్ ఎంఐ సర్వీస్ సెంటర్లో చేసిన.
హాయ్ హాయ్ అండి, నా పేరు కిరణ్, నేను ఆకివీడు నుండి వచ్చాను.
హాయ్ అండి, నా పేరు శ్రీకాంత్, నేను మహబూబ్ నగర్ నుంచి వచ్చిన, తెలంగాణ.
ఆయన నా పేరు మణిదీప్, నేను శ్రీకాకుళం డిస్టిక్ రణస్థలం నుంచి వచ్చాను.
నమస్తే సార్, నా పేరు కుమార్, నేను వైజాగ్ నుంచి వచ్చానండి.